Praise lord. మీ అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినమందు ఈ మాటలు తెలియపరుస్తానికి నేను చాలా దేవుని బట్టి సంతోషిస్తున్నాను, దేవుని స్తుతిస్తున్నాను. నిజంగా కొన్ని సమయాల్లో ఎంత గొప్ప దైవజనులకైనా విశ్వాసులకైనా ఏదో ఒక విషయంలో బలహీనపరచబడటం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఫైనాన్స్ విషయం అంటే ధనం విషయంలో సేవా పరిచర్య చేయటానికి తగినంత ధనం లేక కొంతమంది సేవకులు సేవకురాళ్ళు బాధపడుతూ ఉంటే, ఇంకొంతమందికి ఒక ఇల్లన్నా లేదే, ఇంత పరిచర్య చేస్తున్నాను, ఒక విశ్వాసిగా ఇంతకాలం దేవుని యందు విశ్వాసం ఉంచాను, ఒక ఇల్లన్నా లేదే, ఆ విషయంలో కొంచెం బలహీన పడతాం, కొంచెం కృంగిపోవటం ఆలోచనలు బట్టి జరుగుతూ ఉంటుంది. ఇంకొంతమందికి అప్పులు, సేవలో కూడా పరిచర్యలో కొంతమందికి అప్పు ఉండి అప్పును బట్టి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అలాగనే ఇంకొంతమందికి సేవకులకి సేవకురాలకైనా విశ్వాసులకైనా దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక నింద, ఏదో ఒక అవమానకరమైన పరిస్థితి, ఎవరో మాట అన్నారని, ఎవరో నన్ను పలానా విషయంలో తప్పు పట్టారని, ఇలా రకరకాలుగా అనేక విధాలుగా మనస్సులో బాధపడుతూ సరైన ప్రోత్సాహం లేకుండా చూడండి. ఇంకా కొంతమందికి అయితే మందిరాలు లేక, విశ్వాసులు చాలామంది ఉండి కూడా మందిరం కట్టలేని పరిస్థితిలో కొంతమంది దైవజనులు బాధపడుతూ ఉంటాయి. కొంతమందికి మందిరం ఉండి కూడా విశ్వాసులు సరిగ్గా సహకరించకపోవటం వల్ల మనసులో ఒక తెలియని వేదన, దైవజనులకి చాలా వాళ్ళకి వేదన ఉంటుంది అన్నమాట. ఎంతగా అంటే పరిచర్య వాళ్ళు అవసరమైతే భోజనం చేయటం అన్నా మానుతారు. దేవుని పని విషయంలో వాళ్ళంతా దేవుని పని కొరకు ఆసక్తి కలిగి దేవుని పరిచర్య విషయంలో సేవకులు సేవకురాళ్ళు ఆరాటం కలిగి ఉంటారు. దేవుని పని చేయడానికి వాళ్ళ ఆకలిని కూడా లెక్క చేయరు కొన్ని సమయాల్లో. విశ్వాసుల విషయంలో వాళ్ళు ఎంతో కన్నీరు కారుస్తూ భారం కలిగిన దైవజనులకి చెప్పిన మాట చెప్పినట్లుగా, దేవుని వాక్యం చెప్పినట్లుగా, దైవజనులు చెప్పినట్టుగా వినేవాళ్ళ అటువంటి విశ్వాసులు కనుక ఉంటే వాళ్ళు చక్కగా నిముత్యాల్లాగా చూడండి, మనసుకి దైవజనుల మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. విశ్వాసులు సేవకులు చెప్పిన మాట విని దేవుని వాక్యం ప్రకారం జీవించేటప్పుడు వాళ్ళని బట్టి ఆనందం కలిగింది దైవజనులకి. అలాగనే ఇలా సేవకులకి అనేక విధాలుగా పోరాటాలు, సమస్యలు, కుటుంబ రీత్యా కుటుంబాన్ని బట్టి కొన్నిసార్లు పోరాటాలు వస్తాయి. విశ్వాసుల్ని అంతగా ప్రేమిస్తారా, ఇంట్లో మమ్మల్ని పట్టించుకోరా, సేవేనా ఎప్పుడు అని చెప్పి కుటుంబాల్లో దైవజనుల మీద కుటుంబంలోంచి పోరాటం వస్తుంది. కొన్నిసార్లు విశ్వాసులు కుటుంబాన్ని బాగా చూసుకుంటారు, సేవకులు వారి పిల్లలను బాగా చూసుకుంటారు, వాళ్ళ కుటుంబాన్ని పట్టించుకుంటారు అని విశ్వాసులు మాట్లాడేటప్పుడు అట్నుంచి పోరాటం కలిగిద్ది. అలాగనే పరిచర్య విషయం ఒక మీటింగ్లు పెడతానో లేదంటే ఏదో ఒక దేవుని పని విషయమై సక్రమంగా జరిగిద్దో జరగదో, ఇది అయ్యిద్దో అవదో అని సేవకులకు అన్ని విధాల పోరాటాలు ఉంటానే ఉంటాయి. కొంతమంది నమ్మకత్వంలో మోసం చేసేవాళ్ళు ఉంటారు, మోసపూరితమైన మాటలు మాట్లాడేవాళ్ళు ఉంటారు. అపోస్తులైన పౌలే దొంగల వల్ల, కపట సహోదరుల వల్ల సముద్ర ప్రయాణాల్లో కూడా ఎన్నోసార్లు ఇబ్బందులు పడ్డాను, కపటంగా ఉండే సహోదరుల వల్ల కూడా ఇబ్బంది పడ్డాడంట అపోస్తులైన పౌలు. కపటం అంటే ఏంటి? పైకి బాగానే ఉండి లోపల వేరేది ఉంటుంది ఆలోచన. పైకి మంచిగా నటించి సేవకులతో మంచిగా ఉండి తర్వాత కపటంగా వాళ్ళ గురించి ప్రచారాలు కూడా చేసే వాళ్ళు లేకపోలేదు. ఇలాగా ఒక దైవజనుడు, ఒక దైవ సేవకురాలకి బహు పోరాటాలు ఉంటాయి. ధన విషయంలో సరిగ్గా ధనము లేనప్పుడు, కొదువు కలిగి ఉన్నప్పుడు, ఎక్కడన్నా కట్టాల్సినవి కట్టనప్పుడు, ఎక్కడ ఏ విధంగా ఎటు నుంచి ఏ పోరాటం వస్తుందో అని చెప్పేసి దైవజనులు చాలా రాత్రికాలం కూడా నిద్రపోకుండా కన్నీరు కారుస్తూ దైవజనులు చాలా దుఃఖపడుతూ ఉంటారు. పైకి ఏ ఒక్క విశ్వాసి పిలిచినా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తారు. వాళ్ళ గురించి ఎంతో భారం కలిగి వారి కుటుంబాలు మంచిగా ఉండాలని కోరుకునేది మరి సేవకులు. మొదట దేవుడు, ఆ తర్వాత దైవజనులు మీ మంచి మేలు కోరుకునేవాళ్ళు. మీ కుటుంబంలో తల్లిదండ్రులు చూడండి, ప్రపంచంలో అందరికంటే కూడా తల్లిదండ్రి బిడ్డల విషయమై ఎప్పుడు కూడా ప్రేమ కోరుకుంటూనే ఉంటారు. శారీరకంగా కన్న తల్లిదండ్రి ఆ బిడ్డల విషయమై ఎంతో ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఆ బిడ్డలు క్షేమంగా ఉండాలి, వాళ్ళు దీవెనకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి అని చెప్పి వీళ్ళు ఎలాగున్నా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు బాగుండాలని కోరుకుంటారు. అలాగనే ఆత్మీకంగా దైవజనులు ఒక సంఘ విశ్వాసులు నడిపించేటప్పుడు వాళ్ళ క్షేమాన్ని ఎప్పుడు కూడా కోరుకొని వారి కొరకు కన్నీరు కార్చే సేవకులుగా వారందరూ కూడా ఉంటారు. కాబట్టి దేవుడు మరి ఇన్ని పోరాటాల్లో ఉంటున్న దైవజనుల్ని దేవుడు చూస్తాడు. తగిన సమయం అప్పుడు ఆయన ఒక్కొక్క దైవజనుణ్ణి, దైవజనురాలని వాళ్ళని హెచ్చిస్తూ క్రీస్తు యేసు మహిమైశ్వరులో వారి ప్రతి అవసరత తీరుస్తూ, ఎందుకంటే దేవుని కొరకు నిలబడిన సేవకుల అవసరాలు దేవుడు ఖచ్చితముగా తీరుస్తాడు. ఆయన ఊహించని విధంగా దీవెన మరి ఆశీర్వాదాలు దైవజనుల ఇంటికే దేవుడు పంపిస్తాడు. ఇదిగో నువ్వే విషయంలో నువ్వు కొదువు కలిగి ఉన్నావో ఆ కొదువులు కొరతలన్నీ కూడా దేవుడు తీర్చబోతున్నాడు. ఒకవేళ విశ్వాసమైన ఇదిగో సేవకులైన మీ ప్రతి అవసరత దేవుడు తీర్చబోతున్నాడు. కృంగిన వారిని లేవనెత్తే దేవుడు, బలహీనులు బలపరిచే దేవుడు, తన సేవకుల క్షేమం చూసి ఆనందించే దేవుడు అంట. Praise lord. సేవకుల క్షేమం చూసి ఎవరంట ఆనందించేది? సేవకులు ఎప్పుడైతే క్షేమంగా ఉంటారో దేవుడు వారిని చూసి ఆనందించే దేవుడుగా ఉన్నాడు. Praise lord. కాబట్టి ఈ మాటలు వింటున్న మీ జీవితంలో దేవుని మీద విశ్వాసం ఉంచండి. ఇప్పుడు కలుగుతున్న పరిస్థితిని బట్టి, కొద్ది కాలపు శ్రమలను బట్టి చూడండి, ఈ శ్రమలు ఎన్నదగినవి కాదు అంటున్నాడు భక్తుడు. Praise lord. శ్రమలు వస్తాయి, వచ్చి మళ్ళా వచ్చిన దారినే పోతాయి, ఉండవు. అవి నివాసం కట్టుకొని ఉండవు. నువ్వు అవిశ్వాసంతో మాట్లాడినప్పుడు ఒక స్టెప్పు ఆగుతాయి, కానీ నువ్వు విశ్వాసంతో ఎప్పుడైతే మాట్లాడతావో శ్రమలైనా శోధనలైనా వచ్చినవి వచ్చినట్టుగా పోతాయి. దేవుడు తన సేవకుల సంతోషాన్ని చూసి, ఆనందాన్ని చూసి, క్షేమ